శరణమయ్యప్ప, సద్గురునాథనే శరణమయ్యప్ప. ఈరోజు ప్రపంచంలో గోవుల కోసం నిరంతరం ఆలోచించే వాళ్ళు చాలామంది ఉన్నా దానికి ఒక సహకారం అందించాలని సంకల్పంతో కశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా పాదయాత్ర ప్రారంభించిన మాలో ఒకరైన బాలకృష్ణ గురుస్వామి గారికి ఇక్కడ చౌటుప్పల్ దాకా ఆయన ప్రయాణం చాలా బ్రహ్మాండంగా, రంగరంగ వైభవంగా ఆయన లక్ష్యాన్ని నెరవేరేటట్టు చేశాం. ఆయన ఇంత దాకా తీసుకొచ్చినందుకు వారికి మధ్య మధ్యలో సహకరించిన భారతదేశంలో ఉన్న ప్రతి గోప్రేమికులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఆయన ప్రయాణానికి మీరందరూ సహకారం ఇచ్చినందుకు సంతోషం. కొంత ఇక్కడ చౌటుప్పల్లో ఆయన ఆరోగ్య పరిస్థితి కొంచెం ఇబ్బందికరంగా ఉంటే మా అందరి కోరిక ఏంటంటే ఒక 4 రోజులు రెస్ట్ తీసుకొని డాక్టర్ గారి సలహా తీసుకున్న తర్వాత తన ప్రయాణాన్ని మళ్ళీ ప్రారంభించాల్సిందిగా ఒక 4 రోజులు మేము ఆయనను రెస్ట్ తీసుకోమని ఈరోజు జేఏసీ, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి, తర్వాత మిగతా సంఘాలు, ఆయన ప్రేమికులు, వివిధ అన్ని సంఘాలు, ముఖ్యంగా హిందూ బంధువులం, ఆయన ఆరోగ్యంగా ఉంటేనే ఈ లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. అందుకోసం ముందుగా ఆయన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఒక 4 రోజులు తప్పకుండా ఆయన ఆరోగ్య కుదుట పడ్డాక మళ్ళీ ఈ ప్రయాణాన్ని మళ్ళీ ఈ స్థానం నుంచే మళ్ళీ ప్రారంభించాలని మేము ఈరోజు అదే చెప్పడానికని ప్రత్యేకంగా రావడం, ఆయనకు ఒప్పించడం జరుగుతుంది. ఆయన మాత్రం మొండిగా నేను ప్రయాణం చేస్తాను అనుకుంటే మేమనేది ఏంటంటే ఏ లక్ష్యం కోసమైతే ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారో వారు ఆ లక్ష్యం నెరవేరాలి అంటే ముందు ఆరోగ్యం బాగుండాలి. ఆరోగ్యం బాగున్నాకనే మనం ముందుకెళ్ళాలని చెప్పేసి మా అందరి అభిప్రాయంగా ఆయన హితబోధం అనుకోండి, లేదా మిత్రబోధం అనుకోండి, లేదా లక్ష్యబోధం అనుకోండి, ఆయన ఏ లక్ష్యంతో మనం వెళ్తున్నారో ఆ లక్ష్యాన్ని చేరాలి అనుకుంటే ముందు ఆయన ఫిట్నెస్గా ఉండాలి. అందుకోసమని భగవంతుడు ఆయన లక్ష్యాన్ని నెరవేర్చాలని కోరుకుంటూ కొంత విరామం తర్వాత మళ్ళీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలని, ఎందుకంటే డాక్టర్ల సూచన కూడా అడిగాం, కొంత రెస్ట్ అవసరమని డాక్టర్లు ఇచ్చిన సూచన, దాని ప్రకారంగా వారు తప్పకుండా రెస్ట్ తీసుకోవాలని, రెస్ట్ తీసుకున్నాక లక్ష్యం వైపు మనం వెళ్లాల్సిందే, లక్ష్యం ఛేదించాల్సిందే. స్వామి ఏ శరణమయ్యప్ప. నేను మీ రాజు దేశపాండే గురుస్వామి, అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి వ్యవస్థాపక అధ్యక్షుని. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి ఏ శరణమయ్యప్ప.
అందరికీ నమస్కారం. ఈరోజు గోప్రేమికుల అందరికీ కూడా ఒక చిన్న విన్నపం. మన గురుస్వామి బాలకృష్ణ గురుస్వామి ఏదైతే ఒక మహాయజ్ఞం లాంటి ఈ పాదయాత్రని గోమాతతో సహా ఇద్దరు కలిసి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సుమారుగా 14 రాష్ట్రాలు దాటుకుంటూ ఒక 180 రోజులు 4900 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుంటూ మన గో మహాయాత్రని ప్రారంభించడం జరిగింది. 3 రోజుల క్రితం చౌటుప్పల్ ప్రాంగణంలో పాదయాత్రని తీసుకురావడం జరిగింది. అనుకోని కారణాల వల్ల చిన్న ఇబ్బంది జరిగి తన గోమాత అందరినీ ఎక్కువ పబ్లిక్ని చూసేసరికి కొంచెం భయానికి గురయ్యి స్వామిని గట్టిగా రెండు కాళ్ళతోటి పట్టుకోవడం జరిగింది. దానివల్ల కొంచెం పక్కటెముకలకు ఇబ్బంది జరిగింది. సో ఆ పక్కటెముకలు ఆ విపరీతమైన నొప్పి ఉండడం వల్ల స్వామి విశ్రాంతి తీసుకోవాలని చెప్పేసి మేమందరం కోరడం జరిగింది. దానికి సంబంధించి అల్ట్రాసౌండ్ స్కానింగ్, ఎక్స్రే మరియు సిటీ స్కానింగ్ కూడా తీపిచ్చడం జరిగింది. అదృష్టం కొద్దీ ఏ విధమైనటువంటి ఫ్రాక్చర్స్ లేవు. బట్ ఆల్రెడీ గురుస్వామికి మునిపే అంటే ఇంతకుముందే మనకు స్పైన్ సర్జరీ అయింది. అంత పెద్ద స్పైన్ సర్జరీ తర్వాత అసలు నడవడానికే కష్టతరం ఉంటుంది. అటువంటి కష్టతరంలో కూడా స్వామి ఒక కఠోరమైన దీక్ష, అంటే కామన్ మ్యాన్స్ కానీ అంత పెద్ద సర్జరీ అయిన తర్వాత ఎట్టి పరిస్థితులలో నడవద్దనే చెప్తారు. బట్ దేవుని యొక్క ఆశీస్సులతోటి, మన అందరి యొక్క అభిమానంతో, దృఢ సంకల్పంతో ఆయన ఇంత గొప్ప మహా పాదయాత్రని స్టార్ట్ చేసింది కాబట్టి మనము స్వామి బాగుండాలి అని చెప్పేసి ఒక్క 4-5 రోజులు కుదిరితే ఒక వారం రోజులు కంప్లీట్గా బెడ్ రెస్ట్ తీసుకోమని చెప్పేసి సూచించడం జరిగింది. బెడ్ రెస్ట్ తీసుకుంటే వీలైనంత తొందరగా తన రికవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో బెడ్ రెస్టే దీంట్లో ప్రాథమికంగా ఆల్రెడీ అందరు స్పెషలిస్ట్ డాక్టర్లతోటి కూడా ఆరోగ్యం గురించి చర్చించడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇదే సలహా చెప్తున్నారు, స్వామి మీరు అనుకున్న లక్ష్యాన్ని ఛేదించాలంటే కొంచెం ఆలస్యమైనా కూడా మీరు రెస్ట్ తీసుకొని తర్వాత కార్యక్రమం స్టార్ట్ చేయండి. మేమందరం మీరు బాగుండాలి, ఈ మహాయాత్ర సంపూర్ణం అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో ఒక్క 4-5 రోజులు రెస్ట్ తీసుకున్న తర్వాత ఆరోగ్యం కుదుటపడగానే కంపల్సరీ ఈ మహాయాత్రని ప్రారంభిస్తాడు. గురుస్వామి అన్నట్టుగా చౌటుప్పల్ నుంచే మళ్ళీ ఇది స్టార్ట్ అయ్యి ఏ నిర్విరామంగా కంప్లీట్ అయ్యి కన్యాకుమారి దాకా సంపూర్ణంగా పూర్తవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు గురుస్వామికి ఈ విధంగా మేము సేవ చేసుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ చౌటుప్పల్లో ఉన్నటువంటి కింగ్స్ హాస్పిటల్లో స్వామివారు మా డాక్టర్ల సూచనల మేరకు రెస్ట్ తీసుకుంటున్నారు. భక్తులు కానీ మా స్వామి యొక్క శ్రేయోభిలాషులు కానీ ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు. వీలైనంత తొందరగా స్వామి కుదుటపడి ఆరోగ్యము నయమయ్యి మళ్ళీ 2-3 రోజులలో పాదయాత్రని కొనసాగిస్తారు. సో దయచేసి దీన్ని అందరూ గమనించగలరు. ఈ అవకాశం ఇట్లాంటి పుణ్యకార్యంలో నేను పరోక్షంగా పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషం. అదేవిధంగా ఈ గోమాతని ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతగా మన భావితరాలకు ఈ గోమాత యొక్క ప్రాధాన్యత ఇవ్వడం కోసం ఇట్లాంటి మహాసంకల్పం తోటి ఈ యాత్రని ప్రారంభించినందుకు చాలా సంతోషం. అందరి సపోర్టు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు మునుముందు కూడా చేయాలని స్వాములందరికీ, గురుస్వాములకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
పాటు గోమాతకు కూడా ఆయన స్వయంగా ఇరుముడి కట్టాడు, దానికి ఒక ముడుపు కట్టాడు. ఆ రెండు కూడా స్వామివారికి అర్పితం చేయాలనే లక్ష్యంతో ఉన్నాడు. ఆయన ఆరోగ్య దృక్కోణంతో, డాక్టర్ల సలహాతోటి, మా యొక్క ఆర్గనైజేషన్ జేఏసీ ముఖ్యుల సలహాతోటి మేమందరము మీ యొక్క అయ్యప్ప భక్తులు, రైతులు, దేశంలో ఉన్నటువంటి గోప్రేమికుల తరపున వారికి కొంత విరామము ఇవ్వాలని మేము పొద్దు నుంచి ఒక డిస్కషన్ చేశాము. మేము ముఖ్యమైన ప్రతినిధులందరం ఇక్కడ వచ్చాము, వారితోటి మాట్లాడడం జరిగింది. వారు మొండిగా వాదిస్తూ, లేదు నా ప్రాణం పోయినా సరే, నా పంచభూతాల్లో కలిసినా సరే నేను యాత్రని ఆపను, ఎట్టి పరిస్థితుల్లో మొదలు పెడతాను అని చెప్పితే మేమే అందరు ఆర్గనైజేషన్ తోటి ఉన్నటువంటి పెద్దలందరం ఆలోచించి, లేదు స్వామి, మీరు చేయవలసిన యాత్ర ఎక్కడ కూడా ఆపకూడదు, అది ముందుకు తీసుకెళ్ళాలి, మీతో పాటు మేము కూడా వస్తాం, అందరం కలిసి కొద్దిగా రెస్ట్ తీసుకొని మీరు రెస్ట్ అయిన తర్వాత ప్రజలందరినీ జాగృతం చేసి ఇంకా కూడా పెద్ద ఎత్తున ఇక్కడి నుంచి సౌత్ రాష్ట్రాలైనటువంటి ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళకు సంబంధించినటువంటి అందరి భక్తులకు ఇవాళ అయ్యప్ప స్వామి ఇరుముడి అంటేనే ఒరిజినల్ నెయ్యి లేదు, ఆ నెయ్యితో తీసుకెళ్లాలని మనం ఏదో చెప్తున్నాము. మీ యొక్క విరామ సమయంలో మీ యొక్క నడిచినటువంటి అడుగడుగులో మీకున్నటువంటి అనుభవాలని ఈ రూపంలో ప్రతిరోజు మీరు విశ్రాంతి సమయంలో ప్రతి స్వామికి తెలియపరిచి జాగృత పరచుదామని మేము చెప్పడం జరిగింది. వారి యొక్క శ్రీమతి గారు కానీ, వారి యొక్క కూతురు కానీ, వారి యొక్క తల్లి గారు కానీ, వారి యొక్క తోడబుట్టినటువంటి అన్నదమ్ములతోటి కూడా మేము చర్చించి, మా యొక్క ప్రతినిధులందరం చర్చించి అందరి ముఖ్యమైనటువంటి సలహా, అన్నా నీవు రెస్ట్ తీసుకో, నువ్వు విరామం తీసుకో, నీవు తర్వాత నీ ఆరోగ్య బాగుపడగానే అందరము కదం కదము కలుపుతూ పదం పదముతో ముందుకెళ్దాం అని కంకర్ కంకరమే శంకర్ శంకర్ అని ఈ యొక్క భారత మాత కోసం నువ్వేదైతే అడుగు అడుగున వెళ్తున్నటువంటి గోమాత అడుగులో కలుపుతూ ఏ విధంగా అయితే ముందుకు వెళ్తున్నావో ఆ మాతని మళ్ళీ ఒక్కసారి మనము ఆ యొక్క దేవభూమి అయినటువంటి కేరళ వరకు నిర్విఘ్నంగా దిగ్గారిని మేము దిగ్విజయంగా ఆ స్వామి దర్శనానికి వెళ్ళిన ప్రతి భక్తుడు మా బాలకృష్ణ గురుస్వామి బాగుండాలి, మా గోమాత బాగుండాలి, మా రైతులు బాగుండాలి, మా దేశం బాగుండాలి, మా రాష్ట్రం బాగుండాలి, మా గ్రామం బాగుండాలి అని కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇలా బాలకృష్ణ గురుస్వామికి సోషల్ మీడియా ద్వారా కానీ మీరు ఇక్కడ రాలేని పరిస్థితులు ఉంటే మీరెక్కడ కూడా నిర్విఘ్నంగా మీ యాత్ర సాగాలి. కానీ కొద్దిగా విరామం మాత్రం తీసుకొని శక్తిని సమకూర్చుకొని ఆ శక్తి ద్వారానే మీరందరూ అడుగు అడుగులో వేస్తూ ఆ యొక్క స్వామి వారి దగ్గరికి మీరు కదలాలి. కదిలి వచ్చిన తర్వాత కూడా మీ యొక్క ఉద్యమాన్ని కంటిన్యూ చేయాలి. భారత మాత, భారతదేశం ఇవాళ దేశ ప్రధాని కానీ రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ మీ గురించి ఆలోచన చేస్తూ మీ అందరి వెంబడి మీరు విన్నంటూ మీ దగ్గరికి మేమందరం వస్తాం. బాలకృష్ణ గురుస్వామికి మద్దతుగా నిలబడి సంకల్పం తీసుకొని ఆ స్వామికి మా యొక్క జేఏసీ తరఫున పూర్తిగా అతనికి సపోర్ట్ ఇస్తున్నాం. స్వామి శరణం, స్వామి శరణం.
అయ్యప్ప కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నిర్వహిస్తున్నటువంటి గోమాత కోసం బాలకృష్ణ గురుస్వామి గారు నిర్వహిస్తున్నటువంటి యాత్ర మన తెలంగాణ రాష్ట్రంలో ఆదిలాబాద్ నుంచి స్టార్ట్ అయ్యి ఇలా హైదరాబాద్ గుండగా మన చౌటుప్పల్ వరకు చాలా బ్రహ్మాండంగా యాత్ర కొనసాగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆరోగ్యరీత్యా వైద్యుల సూచన మేరకు ఒక 4-5 రోజులు విరామం తర్వాత మళ్ళీ యథావిధిగా కొనసాగుతూ ఉంది. మేము చెప్పేదంటే ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా వేడుకునేది ఒకటే, కశ్మీర్ వరకు వెళ్తున్నటువంటి యాత్రలో భాగస్వామి మీరు అందరూ కూడా కావాలి. బాలకృష్ణ గురుస్వామితో నలుగురు 4 అడుగులు వేసేటువంటి ప్రయత్నం చేయాలి అనేది ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. అలాగే ప్రభుత్వం ఇలాంటి కార్యక్రమాల పట్ల కొంతనన్నా సానుకూలంగా స్పందిస్తూ అవకాశం ఉన్న సార ఖచ్చితంగా ప్రభుత్వం ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మద్దతు పలకాల్సిందిగా పదే పదే తెలియజేస్తా ఉన్నాం ప్రతి ప్రాంతంలో. ఎందుకంటే రేపు జరగబోయేటువంటి యాత్ర మొత్తం కూడా ఆంధ్రలో ఉంటుంది, ఆంధ్ర రాష్ట్రంలో చాలా ఎక్కువ ఉంది. దయచేసి అక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అక్కడ ఉన్నటువంటి ధార్మిక సంఘాలు, హిందూ సంస్థలు, అలాగే ధార్మికంగా ఉండేటువంటి వ్యక్తులందరూ, అలాగే అయ్యప్ప భక్తులు ఖచ్చితంగా ఈ యొక్క యాత్రకు మద్దతుగా నిలవాలని కోరుకుంటున్నాము. తాత్కాలికమైనటువంటి విరామమే, వైద్యుల సూచన మేరకే ఓ 4-5 రోజులు రెస్ట్, దాని తర్వాత యథావిధిగా మన యాత్ర కొనసాగుతుందని జేఏసీ తరపున వారికి ప్రత్యేకంగా ఈ యొక్క యాత్ర చేస్తున్నందుకు ప్రత్యేకంగా బాలకృష్ణ గురుస్వామికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారి ఆరోగ్యం కుదుటపడాలి. తర్వాత జరిగేటువంటి ప్రయాణం పూర్తిగా ధార్మికంగా ఉన్నటువంటి ప్రతి హిందువు వారికి ఖచ్చితంగా సపోర్ట్గా నిలబడాలని మరొకసారి తెలియజేస్తున్నాం. స్వామి ఒక్క నిమిషం.
శరణమయ్యప్ప. ఈరోజు ఈ పాదయాత్ర గో మహాపాదయాత్ర బాలకృష్ణ గౌర గురుస్వామి పెద్ద ఎత్తున మహాసంకల్పంతో, దృఢ సంకల్పంతో 14 రాష్ట్రాలు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కూడా ఒక పెద్ద మహా గోమాత యాత్ర తీసుకొని వచ్చి ఆ చౌటుప్పలకి రావడం మేమందరం కూడా మనస్ఫూర్తిగా ఆయనకు స్వాగతం తెలిపాం. మా దురదృష్టమో ఏమో కానీ మరి ఇక్కడ ఈ స్వామివారికి కొంచెం విఘాతం కలగడం వల్ల ఈ గోమహాపాదయాత్రలో కొంత విరామం జరుగుతూ ఉంది. మేమందరం కూడా మేము మా సన్నిధానంలో శ్రీ సత్యదేవ సహిత అయ్యప్ప స్వామి సన్నిధానంలో 110 మంది అయ్యప్ప భక్తులు ఉంటాం. మేము కూడా స్వామివారు త్వరగా కోలుకొని ఈ మహాపాదయాత్ర ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన అయ్యప్ప జేఏసీ రాష్ట్ర నాయకులందరికీ, మా బుచ్చిరెడ్డి స్వామి గారికి, మా దేశపాండే గురుస్వామి గారికి, ప్రేమ్ గాంధీ గారికి, అదేవిధంగా మా రాధాకృష్ణ స్వామి గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ముఖ్యంగా మేమే కాదు, మాకంటే ఎక్కువ కూడా ఒక అయ్యప్పలో లీనమైనటువంటి మా డాక్టర్ గారు కాటంరాజు గారు మరి కింగ్స్ హాస్పిటల్లో ఆయన్ని చంటి పాపలాగా కనురెప్పలాగా కాపాడుకుంటూ మా అందరికి కూడా సహకరించారు. ఈ సందర్భంగా కాటంరాజు గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి అయ్యప్ప స్వాముల
అయ్యప్ప సేవా సమాజము, దిల్సుఖ్నగర్ PNT colony. మేము బాలకృష్ణ గురుస్వామి దర్శించడానికి వచ్చాము. ఇక్కడ పెద్ద గురుస్వాములు బుచ్చిరెడ్డి గారు, రాజు దేశపాండే గారు, ప్రేమ్ గాంధీ గారు, రాధాకృష్ణ గురుస్వామి గారు ఇంతకుముందే మీడియా ద్వారా మీకు సందేశంగా మా కోరిక ఏంటంటే సిటీ భారతదేశం మొత్తం సిటీ మొత్తం అయ్యప్ప సన్నిధానాల్లో బాలకృష్ణ గురుస్వామి గారి ఆరోగ్యం బాగుండాలని రోజు పొద్దున సాయంత్రం పూజలు చేయండి స్వామి, దయచేసి అర్థం చేసుకుని. ఇంకో చౌటుప్పల్లో కూడా కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి ఆలయ సభ్యులు, గ్రామ పెద్దలు, గురుస్వామి గారు, మీ పేరు మురళీ గురుస్వామి గారికి, మా కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి బాలకృష్ణ గురుస్వామి గారికి వాళ్ళందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వామి శరణం, స్వామి శరణం.
మురళి.